అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మీరైతే ఇంట్లో కృష్ణాష్టమిని ఎలా జరుపుకున్నారు? నేనైతే అసలు జరుపుకోనే లేదు, అసలు పూజ కూడా చేయలేదు ఇంట్లో. నార్మల్గా అయితే నాకు ఇది నాలుగో శనివారం అనమాట వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవడం. కనీసం అది కూడా చేయలేదు కొన్ని కారణాల వల్ల. ఇంకా మనం ఎట్లా ఉన్న పిల్లల్ని అయితే రెడీ చేయాలి కదా, అందుకే బుడ్డి బుడ్డి కృష్ణుని ఇద్దరిని రెడీ చేసామన్నమాట. ఏదో ఉన్న వాటితో అడ్జస్ట్ చేసి రెడీ చేసాం, మళ్ళీ కొత్తగా అడిషనల్గా ఏమీ కొనకుండా. పిల్లల్ని రెడీ చేయడం ఒక వంతు అయితే, వాళ్ళని ఫోటోలు తీయడం వీడియోలు తీయడం అయితే ఒక వంతు. వాళ్ళు ఇంకా ఫొటోస్ దిగట్లేదు అని చెప్పి మనం అంత తేలిగ్గా వదిలేస్తాము. వాళ్ళు ఫొటోస్ తీసుకునే వరకు, తీపించుకునే వరకు ఒక యుద్ధమే చేస్తాము. అప్పటి వరకు బిక్కమొహం పెట్టిన జాను వాళ్ళ అక్కను చూసి, అమ్మయ్య నాతో పాటు మా అక్కను కూడా రెడీ చేశారు అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. ఇంకా వాళ్ళ అక్క వచ్చిన తర్వాత అది కూడా ఫొటోస్కి చాలా కోఆపరేట్ చేసింది. ఇలాంటివన్నీ కూడా ఒక స్వీట్ మెమొరీస్గా ఉండిపోతే, కుదిరితే ఒక్క ఫోటో అయినా సరే తీసుకొని సేవ్ చేసుకోవాలి. ఎందుకంటే ఏజ్ పోతే మళ్ళీ రాదు, ఆ క్షణం పోయినా సరే మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి ప్రతి ఒక్క క్షణాన్ని మనం ఒక పిక్గా తీసుకొని దాన్ని సేవ్ చేసుకొని ఉంటే ఆ ఫోటో చూసినప్పుడు మనకు ఒక స్వీట్ మెమొరీగా గుర్తొచ్చిద్ది. ఓన్లీ స్వీట్ మెమొరీస్ మాత్రమే ఫొటోస్ తీసుకొని పెట్టుకోండి, బ్యాడ్ మెమొరీస్ అయితే మనకి ఏమీ అవసరం లేదు కదా. ఇంకా ఈ వీడియో అంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కుదిరితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.